సోదరులారా, ఈరోజు పుచ్చలపల్లి సుందరయ్య గారి 40వ వర్ధంతి సభని రైతు వ్యవసాయ కార్మిక సంఘాలు రాష్ట్ర కార్యాలయంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈరోజు సుందరయ్య గారు భారతదేశంలో ఒక ప్రధానమైనటువంటి పాత్ర పోషించిండు. ప్రజల పక్షాన దేశ స్వాతంత్రం కోసం జరిగినటువంటి స్వతంత్ర ఉద్యమంలో ప్రత్యక్షంగా భాగస్వామ్యం కావడం జరిగింది. ఆ తర్వాత జరిగినటువంటి పోరాటం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి నాయకత్వం వహించి ఆ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లేటటువంటి దాంట్లో ప్రముఖమైనటువంటి పాత్ర పోషించినటువంటి నాయకుడు. అట్లానే భారతదేశంలో, దక్షిణ భారతదేశంలో కమ్యూనిస్టు ఉద్యమాన్ని నిర్మించిన ప్రముఖుల్లో ఒక ప్రధానమైనటువంటి కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు. అట్లానే ఈ దేశంలో భూములు పంపిణీ జరగాలి, సమగ్రమైనటువంటి భూ పంపిణీ జరగాలని భూ ఉద్యమాలకు నాయకత్వం వహించినటువంటి నాయకుడు. ఆ పోరాటాల ఫలితంగా పెద్ద ఎత్తున దేశంలో కానీ రాష్ట్రంలో కానీ భూ సంస్కరణల చట్టాలు రావడం జరిగింది. రక్షిత కౌలుదారు చట్టం రావడం జరిగింది. ఇటువంటివి అనేక చట్టాలు వచ్చినాయి. వారి యొక్క నాయకత్వంలో జరిగినటువంటి ప్రజా పోరాటాలు, భూ ఉద్యమాల వల్ల దేశంలో కానీ ప్రత్యేకంగా ఆంధ్ర రాష్ట్రంలో అట్లానే తెలంగాణ ప్రాంతంలో భూములని పంపిణీ చేయడం అనేటటువంటిది కొనుక్కోవడం జరిగింది పాలకవర్గాలు. తదనంతర కాలంలో భూములని కూడా మళ్ళీ ఇప్పుడున్నటువంటి పాలకవర్గాలు కేంద్రీకృతం చేసేటటువంటి పని జరుగుతుంది. కాబట్టి ఈరోజు మరో భూ ఉద్యమాన్ని నిర్మించడం అనేటటువంటిది అవసరము, ఆవశ్యకత ఉంది. తన యొక్క మార్గదర్శకంలో అటువంటి పోరాటాలు ఇప్పుడు నిర్వహించాల్సినటువంటి పాత్ర ఉంది. వాటిని ఈనాడు కార్యకర్తలు, నాయకులు, ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని భాగస్వామ్యం కావాలి. అట్లానే వ్యవసాయ కార్మిక ఉద్యమాన్ని ప్రధానంగా అట్టడుగున ఉండేటటువంటి పేదలు, కష్టజీవులు, రెక్కాడితే కానీ డొక్కాడనటువంటి కష్టజీవుల యొక్క పక్షాన ఒక సంఘం పెట్టి పోరాటాలు నడిపినటువంటిది, దాని ప్రాధాన్యత నొక్కి చెప్పినటువంటి మహానుభావుడు పుచ్చలపల్లి సుందరయ్య గారు. కాబట్టి తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఈరోజు తన యొక్క మార్గదర్శకంలో పనిచేస్తుంది, భూ ఉద్యమాలు నడుపుతుంది, పోడు ఉద్యమాలు నడుపుతుంది. వ్యవసాయ కార్మిక వర్గానికి సమగ్రమైనటువంటి చట్టం రావాలని, అందులో విద్య, వైద్యం పొందుపరచాలని, ఆహార భద్రత చట్టం అమలు జరగాలంటటువంటిది అనేకమైనటువంటి అంశాలు సామాజిక వివక్షకు వ్యతిరేకంగా, పీడనకు వ్యతిరేకంగా ఈనాడు పోరాటాలు నిర్వహిస్తుంది. మరింత ఆయన యొక్క మార్గదర్శకంలో, ఆయన స్ఫూర్తితోటి భవిష్యత్తులో మరిన్ని ఉద్యమాలు నిర్మించి వ్యవసాయ కార్మిక ఉద్యమాన్ని బలోపేతం చేయాలి, వారికి న్యాయం జరిగేందుకోసం ప్రజా ఉద్యమాలు నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది అనేటటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తూ మరోసారి ఆయనకు జోహార్లు అర్పిస్తూ ముగిస్తున్నాను.